ఏ డాడీ ఇడ్లీ ఇడ్లీ అంటారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏ డాడీ ఇడ్లీ ఇడ్లీ అంటారు. ఈడవాడు వచ్చానా?
ఏడిది
ఇడ్లీలో ఏటేట ఏదో తినాలి వద్దా రా? వాడు ఆడెక్కిచ్చా, వీడు ఈడెక్కిచ్చా, ఈడే కడుపులు ఆకలి అవుతుంది.
ఈసారి నిజమైన యాత్ర.
ఏ రాబా.
ఆడే
ఇన్ని రోజులే కూడలేదా?
నాయకుడు రా,
నాయకుడు కూడా వద్దా?
ఉపాసం చంపలేదురా, మంచి భక్తి ఇచ్చినాడు దేవుడు.
తిను ఊరికి పెట్టినదాన్ని.
తిరుపతి మెట్లెక్కి తిరుమల చేరుకున్నప్పటి నుండి లగేజ్ కౌంటరు, సిఆర్ఓ ఆఫీసు, అక్కడ నుండి మా రూమ్ వెతుక్కుని వెళ్లేపాటికి అందరూ అలసిపోయారు. రూమ్ వెతుక్కునే సమయంలో అక్కడక్కడ ప్రసాదాలు పెడుతున్నారు. తింటూ రూమ్కి అయితే చేరుకున్నాము. ఒకరి తర్వాత ఒకరు స్నానాలు చేసుకుని కాసేపు రెస్ట్ తీసుకునే పాటికి సాయంత్రం ఐదు గంటలయ్యింది. తిరుపతి మెట్లెక్కి తిరుమల చుట్టూ రెండు రౌండ్లు కొట్టిన మాకు తిన్న ప్రసాదం ఏ మూలకు పోయిందో. అప్పటికే సమయం ఆరు గంటలయ్యింది. మా దర్శనం స్లాట్ రాత్రి తొమ్మిది గంటలకు ఉంది. చుట్టూ అన్ని హోటళ్ళు ఉన్నా మా మైండ్లో మాత్రం ప్రసాదం తినాలి అనిపించింది. అందుకే వెంగమాంబ సత్రానికి వెళ్ళాలి అనుకున్నారు. కానీ దర్శనం అయిన తర్వాత తిందాము అనుకుని ప్లాన్ మార్చుకుని దర్శనానికైతే బయలుదేరారు. దర్శనం చేసుకుని రూమ్కి వచ్చేపాటికి దాదాపు నసుగులో రెండు గంటల సమయం అయింది. అప్పటికే తిరుపతి నుండి బళ్ళారికి నసుగులో ఆరు గంటలకు ట్రైన్ రిజర్వేషన్ బుక్ చేశారు. రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకుని నాలుగు గంటల బస్సుకు తిరుమల నుండి తిరుపతికి, అక్కడ నుండి రైల్వే స్టేషన్ చేరుకున్నాము. దాదాపు పన్నెండు గంటల నుండి పదమూడు గంటలు ఏమీ తినని మాకు రైల్లో ఇడ్లీ, పూరి, వడ, దోశ అనే సౌండ్ వినగానే అందరికీ ప్రాణాలు లేచి వచ్చినట్టు అయ్యాయి. తిని కాసేపు అందరూ పడుకున్నారు. రైల్లో మా ప్రయాణం వీడియో చివరి వరకు చూడండి, చాలా సరదాగా ఉంటుంది.
ఇడ్లీ కూడా దోశ.
వాడు నాయకుడు
ఒకటి రెండు మూడు
ఇది ఆడ తెచ్చింది, ఇది ఆడ తీసుకొచ్చింది ఇడ్లీ. ఇది వెనక ఇడ్లీ.
ఒక ఆయన ఇడ్లీ అడుగుతున్నాడు.
ఏమే ఏ ఏమే
నీకేమేయాలన్నా? దోశ వేయాలన్నా?
పొట్లం కడ
ఏదో ఒకటి అట్లే ఉండేది.
దా
ఇడ్లీ ఒకటి, ఆ ఇడ్లీ తీసుకొని ఆ పూరి తీసుకోమన్నా. ఆ ఇడ్లీ ఫ్రీ.
నేను వాడే ఉన్నా, నీకేం రానా? ఇటు వాడే ఉన్నాయంటే ఏ మీరే ఉన్నాను అంటావు.
దా కుసా కాదు ఈ మనిషి
అంటే
ఇద్దరు బాగా పట్టిన ఇతనికి నిద్ర రాలేదంటే వచ్చా.
పల్లెం లేదా బో, ఓన్లీ దోశ ఒకటే.
బాగుంది కదా నా దోశ.
ఏమో లేవా.
ఏ పూరి తింటాం దా ఇడ్లీ.
అంతే. ఎవరన్నా తింటా పూరి?
ఇంకోటి ఎక్స్ట్రా తీసుకున్నాను.
పోయిడిసేవాడు
ఏం కాదు.
వాడాడి నాయకుడు
మన పెట్టినాక ఇంకా ఏమేమి తింటాం తెలియదు కదా. ఇన్ని రోజులే కూడలేక
దే నాయకుడు రా
నాయకుడు కూడా వద్దా?
లేడంట, లేపుతావుడే
పనుకున్నాడు.
తింటాను నేనే ఫోన్ చేసింటే ఇప్పుడు ఇంకా పొలికను నేనే.
లేపుతి కదా నేను.
దీనికి చట్నీ ఒకటే, దానికి పల్లెం ఒకటేనా?
ఏమంటే అన్నీ మనం ఓపెన్ చేసి పెట్టుకోనండి.
మరి జాయిన్ అయినప్పుడు పార్టీ ప్రోగ్రాంలు చేద్దామంటే ఇప్పుడేమంట? ఎప్పుడా? ఇప్పుడు మళ్ళీ కళ్యాణపురం కళ్యాణపురం మీటింగ్ పోతున్నారు కదా. ఈరోజు డీసీసీకి సన్మానం ఉంది కదా. ఎవరు? నేను లేనా? నేను రాజంపేటలో ఉన్నానా? నితిన్ రెడ్డితో మాట్లాడదామని వస్తే వాడి నంబర్ అయినా ఫోన్ చేయను అంత నంబర్ అయినా నంబర్ మేము చేసి పెట్టానా అంత? నితిన్ రెడ్డి తెచ్చి నితిన్ రెడ్డితో మాట్లాడినాను.
రేటునే నిన్న
పూల్ భాస్కర్
మర్చిపోయినాడు.
నేను మడత పెట్టాడు కదా,
మారుతిరావు మారుతి అంతేనప్పా, మేమేం మాకు పొద్దున్న తెలియదు కదా.
ఏ యాడికి
మార్
ఆతురు మాత్రం
ఆత్రంలోనే తినడాల.
అనిల్ అన్న తింటా ఉన్నాడు, తినేది అయిపోయింది. వాడేం చేయగడకని వచ్చినాడు. ఇతని చిల్లర ఇయ్యాలి కదా, ఇస్తా ఉన్నాడు వాడు. నిన్నెవడి మన చిల్లరా నేను ఇస్తుంటే కదా అని వాడు
ఆనా కొడుకు చిల్లర ఇచ్చాను, చిల్లర చేయలేదు వాడు.
ఫోన్ పే ఓపెన్ చేసిన పోయి
ఉలిగాడ. నేను చేస్తుంటే కదా నువ్వే నువ్వేంటి అని ఇతనే ఇతనే చిల్లర ఇప్పించుకునే గాడి నిలబడినాడు.
చేసినా ముందరే
వీడు చూడు ఏమంటాడు, మారుతూనే నేను ఏదో రిక్వెస్ట్ చేసుకుని టెన్ మినిట్స్ రిక్వెస్ట్ చేసుకుని వచ్చినాను టిఫిన్ చేసేకే. నీ ఎట్లా ఉంటే అయ్యలేదే, ఏ భారీ ఇదాపా ఈ మనిషి.
రాడు అసలు.
అదే సుమారుగా నిలబెడతారు.
టాప్ ఉంది కదా.
యాడ నిల్ యాడ నిలబెట్టినా కూడా ప్లాట్ఫామ్ కింద ముందే ఉంటాము. తిన్నానా నువ్వా?
నిజమంటే ఈసారి బాగా ఎంచడం అసలు ఎవరు
ఏ ఊరికా ఈ తిరుపతికి పోయి పాకిస్తాన్ పోయినట్లు, ఏ రాజస్థాను ఢిల్లీకి పోయినట్లు ఆడైతే ఫుడ్ తినలేకపోయినా తిన్నా వాసన పెడతారే.
అయిపోనా
అప్పుడు
రెండు తీసుకుందామని అంటే
ఉపవాసం చంపలేదురా, మంచి భక్తి ఇచ్చినాడు దేవుడు.
ఒకటికి ఆడనా
వడ తిను, ఊరికి పెట్టిన దాన్ని.
డీజీపీ
డీజీపీ డబ్బులు వేసి పెట్టినప్పా.
ఓ నేను అదే
మంచి ఆకు ఆకేసి ఇచ్చినాడు
యాడ సిక్తే ఆడే పెట్టేసిన ముందులోడ.
దానికి ఒప్పుకోనల్లా.
ఏంటి గోలు గోలు అట్లా?
ఎవరా హుబ్లీనా కాదు, ఉడిపి ఉడిపి డిఐ.
అవి ఇప్పుడు కాదంటే పాతదంట.
ఆయన ఏమన్నంటే ఇచ్చేదాని ఎవరో వెనకాలనే పటాపా అయిందో రివ్యూ ఈవిడ
ఇట్లా గుంతకల్లిపోతారు పంపిస్తలేదా?
ఇచ్చినప్ప.
వాడేమి ఇచ్చేది లేదబ్బా, మీకు అంతే.
లేదు, మా బా మా మా సౌకర్లు ట్రైన్ బుక్ చేసినారు.
ఏమనండి మళ్ళీ పోయి రాకుండా ఇట్లా ఇస్తాను అని చెప్పి మళ్ళీ దాంట్లో లైన్లో రండి ఇస్తాను అని.
ఏ పోయేటప్పుడు ఎనిమిది కోట్లు వచ్చేటప్పుడు ఇయ్యాలి. యాడ ఎద్దులకి పగ్గం ఎక్కితే నిలబెడతారు, అట్లా నిలబెడతారు.
తినొచ్చాను కాబట్టి నూరు రూపాయలు తగ్గి
అబ్బో, మేము గుండెకు నూరు రూపాయలు ఎత్తుమే.
వెంగమాంబలో పొద్దున వేసి అయ్యో పాన్ వేసుకొని తిని ఆడుకుంటే ఇంకా అంత రకరకాలు అడిగితే లేచేది.
వెంగమాంబలో పోయినారు కదా.
నాకు వాడు అడిగిందే వాడు ఏం తెలుసా, స్వామి ఏనుగులు ఎప్పుడు వస్తాయి అని అడుగుతాడు.
కాదన్నా, నాకు అది కాదు డౌట్ వచ్చిండేది. నాకు ఏనుగులు ఎప్పుడు వస్తే డౌట్ కాదు, వాడికి ఏనుగులు ఏంటికి కావాలని నాకు డౌట్ అది వచ్చింది నాకు.
జంట వచ్చినారు
మామూలుగా ఏమి వస్తాయి
వానికి ఎట్లా వాని మూడు ఎట్లుండదు. వాడు అట్లే నీట్గా స్వామి ఏనుగులు ఎప్పుడు వస్తాయి అంటే నేను సేవకుడు అంటాడు.
కాదు, భక్త నాగేంద్ర
నేను ఇటు చూసి తెలీదని మీరు భక్తులా అని, భక్తులని సారీ అన్నారు.
ఆ వైట్ అండ్ వైట్ వేసుకుని నిలబడి ఉంటే
ఇది దోశ నీకు ఇడ్లీ
అరటాకు ఏంటంటే
ఇది దోశ తీసుకుంది.
పూరి.
పూరి అంటే పూరి అంటే
చట్నీ.
ఒంటిమిట్ల ఒంటిమిట్ల బాగుందని చెప్పినారా?
ఏం చట్నీ నీళ్ళు నీళ్ళు ఉంది అనేది నీళ్ళు ఈడు కాదు యాదది
ఒంటిమిట్ట
ఒంటి మిట్ట ఒంటి మిట్ట తినండి ఒకసారి, మీరు అసలు జీవితంలో తినరు, గలీజ్గా ఉంటుంది అని వాడు.
ఎర్రగొ ఎర్రగుంట్లో బాగుంటుంది.
మళ్ళీ ఏ ఇంకోటి ఇచ్చిడప్పా దోశ.
ఎర్రగుంట.
లేదన్ను ఇదో అయిపోయా.
లేదనా, అయిపోయింది.
అదే ఊరికి
ఇదనా
మారుతి Karunakar వచ్చినాడట.
ఇదో మూడు పూరి ఉంది,
కాదా మనిషి మారితే కావాలంట
ఏ యాదొద్దురా నువ్వు వద్దన్న పిలకూడదు
దాంట్లోనే మూడు ఇడ్లీ ఉంది, ఇదో బొంబాయి చట్నీ గట్టి చట్నీ రెండు ఉంది.
వస్తాడంట.
మూడు ఇడ్లీ ఉంది, సపరేట్లోనే ఉందిలే, అరిటాకులోనే ఉంటుంది.
అన్న. వాటర్ బాటిల్ పంపిన అట్లా.
కాదు ఆడ ఏమన్నా ఉన్నాయి ఇంకా ఎక్కడికన్నా?
ఏం లేదు, ఇదో నేను తినేదానికి తెచ్చిందని మీకు ఇచ్చిన చూడు.
వాటర్ వస్తా.
అడున్నారు.